ఓం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జ్యోతిష్ శాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఈరంకి సూర్యనారాయణమూర్తి గారు, సూర్యశ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. జనవరి నెల ఇరవై ఎనిమిదవ తారీఖు లగాయతు ఫిబ్రవరి మూడవ తారీఖు వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాసుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహగతులను గమనిద్దాం. ఈ వారంలో గురుగ్రహం మేషరాశి యందు సంచారం చేస్తూ ఉండగా కేతువు కన్యారాశి యందు, అలాగే ధనురాశి యందు కుజగ్రహము, శుక్రగ్రహము, బుధగ్రహము సంచరిస్తూ ఉండగా మకర రాశి యందు రవిగ్రహము, కుంభమందు శనేశ్వరుడు, మీనమందు రాహుగ్రహం సంచారం చేస్తూ ఉన్నారు. అలాగే చంద్రుడు సింహము, కన్యా, తులారాశుల యందు ఈ వారంలో సంచరించబోతూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నా తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ఈ వారం సాధారణమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ఈ రాశి వారికి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి బలం రాహు యొక్క బలం. అలాగే అష్టమ స్థానంలో ఎక్కువ గ్రహాలు కేంద్రీకృతం అవడం వల్ల జీవితంలో ఏది జరిగినా ఆకస్మికంగానే జరుగుతూ ఉన్నది. అలాగే అష్టమంలో ఉండేటువంటి బుధుడు కానీ కుజుడు కానీ ఒక పనినే పదే పదే చేయవలసినటువంటి పరిస్థితులకు వారు కారణమవుతారు. అంటే మతిమరుపు వల్ల కానీ, లేదా చేయవలసినటువంటి దాన్ని సక్రమంగా చేయకపోవడం కానీ, ఈ పరాకుగా ఉండేటువంటి పరిస్థితులకు కానీ ఈ గ్రహస్థితి కారణమవుతుంది. దానితో పాటు గతంలో ఎన్నడూ చేయనటువంటి పనులను కూడా ఈసారి చేయవలసి రావడం వల్ల పని ఒత్తిడి పెరుగుతూ ఉండేటువంటి పరిస్థితులు ప్రధానంగా వృషభ రాశి వారిలో కనబడుతూ ఉన్నాయి. ఉద్యోగపరంగా ఆకస్మిక ప్రయాణాలు కానీ, ఉద్యోగపరంగా దూర ప్రాంత సంచారం చేయవలసి కుటుంబానికి దూరంగా ఉండవలసి రావడం, లేదా ఉద్యోగంలో ఎక్కువ సమయాన్ని గడపవలసి రావడం లాంటి పరిస్థితులు ఈ వారంలో ప్రధానంగా వృషభ రాశి వారిలో కనబడుతూ ఉన్నాయి. ఆర్థిక ఇబ్బందులు అయితే ఈ రాశి వారికి ఉండవు. ఆర్థికంగా సకాలంలో మీకు కావలసినటువంటి ధనం మీ చేతికి అందుతుంది. ఆ ధనాన్ని ఎలా అయితే మీరు వినియోగించ వినియోగించుకోవాలి అనుకుంటూ ఉన్నారో చక్కగా వాటిని వినియోగించుకుంటారు. తత్ఫలితంగా ఈ ఆర్థిక ఎద్దడి అనేటువంటిది మాత్రం ఈ వారం ప్రధానంగా వృషభ రాశి వారిలో కనబడడం లేదు. ఇక కుటుంబ పరిస్థితుల విషయానికి వచ్చినప్పుడు కుటుంబంలో ఎవరో ఒకరికి అనారోగ్య సమస్యలు తరచుగా వస్తూ ఉండడము, అది నరదృష్టి వల్ల లేకపోతే మరి ఏ ఇతరత్ర సమస్యలు వస్తున్నాయి, దేనివల్ల ఇది వస్తుంది అనేటువంటి ఆలోచన మాత్రం కొంత ఈ రాశి వారికి వస్తూ ఉంటుంది. కుటుంబ సభ్యులపై కొంత శ్రద్ధ చూపెడుతూ ఉంటారు.
ఈ వారంలో గత వారంలో వీరు ఇబ్బంది పడ్డారు, ఈ వారంలో ఇలా ఇబ్బంది ఉంది అనేటువంటి ఆలోచన మాత్రం కొంత ఈ వారం వస్తూ ఉంటుంది. దాన్ని దాటి ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. అయితే ప్రత్యేకించి దశమ కేంద్రంలో ఉన్నటువంటి శనేశ్వరుడు ఉన్నతాధికారులతోటి కొంత సఖ్యత వాతావరణాన్ని తగ్గించి వేస్తారు. అనగా మీకు వ్యతిరేకమైనటువంటి నిర్ణయాలు పై అధికారులు తీసుకోవడము, లేదా మీకు నచ్చనటువంటి పనులు చేయమండము, దానివల్ల మాత్రం కొంత మనస్పర్ధలు కనబడుతూ ఉన్నాయి. ఆ విషయమే కొంత జాగ్రత్తగా ఉండాలి. ఇక మీ ఆరోగ్య పరిస్థితుల పట్ల కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అయినప్పటికీ శుక్రుడు అష్టమంలో అటు ఆరోగ్యాన్ని కాపాడేటువంటి గ్రహంగా ఉన్నారు కాబట్టి ఏ విధమైన ఇబ్బందులు వచ్చినా, అనారోగ్య సమస్యలు వచ్చినా రికవరీ రేట్ అనేటువంటిది కొంత ఎక్కువగా ఉంటుంది. అనుకోని పరిస్థితుల్లో కొన్ని సందర్భాల్లో అప్పు చేయవలసినటువంటి పరిస్థితులు కూడా ఈ వారంలో కనబడుతూ ఉన్నాయి. ఇక ఉద్యోగ పరిస్థితులు కనుక చూస్తే ఉద్యోగంలో ఉండేటువంటి పరిస్థితుల విషయం అది. మరీ ముఖ్యంగా ఉద్యోగ మార్పుకే చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి కొంత వెనక్కి వెళుతూ ఉండడం అనేటువంటిది కూడా ఈ రాశి వారిలో చూడవచ్చును. వ్యాపార పరంగా వృషభ రాశి వారికి సాధారణమైనటువంటి గ్రహస్థితే గోచరిస్తూ ఉన్నది. వ్యాపార పరంగా క్రియాశీలకమైనటువంటి మార్పులు చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే విద్యార్థిని విద్యార్థులకి ఈ వారంలో ఉండేటువంటి సమయం కొంత అనుకూలంగా కనబడుతూ ఉన్నది. దీనివల్ల పోటీ పరీక్షలు, మౌఖిక పరీక్షల్లో మంచి విజయాన్ని సాధించడానికి అవకాశం ఉంటుంది. అలాగే స్త్రీలకు ప్రత్యేకించి ఈ గ్రహస్థితి ఆరోగ్యం పట్ల కొంత శ్రద్ధ వహించేలా కొంత సూచన చేయవలసి వస్తూ ఉన్నది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. మరీ ముఖ్యంగా బుధ కుజులు ఎప్పుడైతే అష్టమంలో ఉన్నారో వంట చేసేటప్పుడు, విద్యుత్తుకి సంబంధించిన వాటి దగ్గర ఉండేటప్పుడు, అలాగే ఏదైనా పదునైనటువంటి వస్తువుల దగ్గరికి వెళ్ళేటప్పుడు కొంత జాగ్రత్తగా ఉండాలి. వృషభ రాశి వారు ఈ వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికే శ్రీ మహావిష్ణువు యొక్క ఆరాధన అత్యధికంగా చేస్తూ ఉండాలి. విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం లేదా శ్రవణం శుభ ఫలితాన్ని ఇస్తుంది. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు ఆదివారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య ఒకటి, అదృష్ట వర్ణము నీలము. తదుపరి మిథున రాశి.